హాయ్ హలో నమస్తే, welcome to Mister and Missus Balaji channel. So ఈరోజు వీడియోలో ఏంటి వింతగా కొత్తగా చూపిస్తా ఉందనుకుంటున్నారా? ఏమి లేదండి, నా అసలు ఊరైనా ఏలూరుకి వచ్చేసాను అనమాట. సో ఏలూరులో మా మేనత్త వాళ్ళ ఊర్లో మాదేపల్లి అనే గ్రామంలో గంగానమ్మ అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారు, పోతురాజయ్య గారు, మదనమ్మ అమ్మవారు మొత్తం గుడి ఒక లారీ అనేది గుద్దేసి పడేసింది. సో ఆల్మోస్ట్ అప్పుడు ఫస్ట్ నుండి అనుకుంటున్నారు ఊరందరూ కూడాను కొత్త గుడి కట్టాలి అనేసి. అది ఎప్పటికప్పుడు లేట్ అవుతూ ఉండేసరికి ఒక లారీ నైట్ అనేది గుడి లారీ గుద్దడం వల్ల గుడి అంతా పడిపోయింది. సో లాస్ట్కి వన్ ఇయర్ కల్లా ఈ గుడి మళ్ళీ కంప్లీట్ చేసి కొత్త గుడి ఎట్లయితేనే ఆ అమ్మవారు కట్టించేసుకున్నారనమాట ఊరందరి చేత. సో ఊరందరి చేత ఆ గుడి కట్టే అయిపోవడం వల్ల పునఃప్రతిష్ఠ అనేది ఈరోజు మొదలుపెట్టారు. పునఃప్రతిష్ఠ కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు నుండి మొదలవుతా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఆ విగ్రహాలన్నింటినీ కూడా ఒక పడవలో పెట్టారు. ఎందుకంటే ఈరోజు ఊరందరినీ మనందరినీ కూడాను పసుపు నీళ్ళు తీసుకొని రమ్మని చెప్పారు. పసుపు నీళ్ళతో అమ్మవారికి అభిషేకం చేయడానికి. సో హోమం అన్నీ కూడా చేసేసారు. అమ్మ హోమం అన్నీ చేసేసి పసుపు నీళ్ళు అన్నీ తెచ్చిపెట్టాము. అన్నీ పెట్టేసిన తర్వాత విగ్రహాలన్నీ కూడా పడవలో పెట్టేశారనమాట. పడవలో పెట్టేసిన తర్వాత ఆ పసుపు నీళ్ళన్నీ అమ్మవారి మీద అభిషేకంలాగా పోసేసారు. పోసేసిన తర్వాత అమ్మవారి ఆశీస్సులతో ప్రసాదాలను స్వీకరించి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారన్నమాట. అది ఈ రోజు సెలబ్రేషన్. సో రేపటి సెలబ్రేషన్ తెలియాలంటే నా వీడియో కోసం వెయిట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.